వంద మందిని సంఘాన్ని నువ్వు కట్టావు అంటే కనీసం ఒక ఐదుగురు అందులో సహకారులు లేవాలి, వాక్యం చెప్పగలిగే వాళ్ళు తయారు కావాలి, ఆడపిల్లలు తయారు కావాలి, మగపిల్లలు తయారు కావాలి. పరిచర్యను మాత్రమే నేర్పి ఆపకూడదు, వాక్యోపదేశాన్ని కూడా నేర్పాలి. ఈరోజు మీకు పిలుపునిస్తున్నాను నేను, ఆడపిల్లలు కూడా చెప్తున్నాను నేను. ఆడపిల్లలు సుంఠాల్లాగా పొద్దస్తమానం ఊరక వినిపోయే దద్దమ్మల్లాగా దరిద్రతలో ఉండొద్దు. దేవుని వాక్యం చెప్పరా తల్లి అంటే నలుగురిలో నిలబడి దేవుని వాక్యం చెప్పగలిగే స్థాయికి ఎదగాలి నువ్వు. కొన్ని సంవత్సరాలు ఫలానా అన్న దగ్గర నేను పెరిగాను అంటే ప్రార్థించమని అవకాశం ఇచ్చినా, వాక్యం చెప్పమని అవకాశం ఇచ్చినా, అంశ పరిధిలో ప్రార్థన చేయటం, చక్కగా అంశ పరిధిలో వాక్యం మాట్లాడటం నేర్చుకోవాలి. ఆడపిల్లలు కూడా నేర్చుకోవాలి. పిల్లలు కూడా ఈసారి బైబిల్ ట్రైనింగ్లో ఆడపిల్లలు కూడా తీసుకుంటారు, డౌట్ లేదు అందులో. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్పెషల్గా ఇప్పుడు నా నా ఆత్మీయ బిడ్డల్లోంచి కొంతమందిని నేను తీసుకోబోతున్నాను. సంతోషంగా దేవునికి మహిమ చెల్లించండి. ఈసారి ట్రైనింగ్ పురుషులకు కాదు, ముందు ఆడపిల్లలకే, తర్వాతే పురుషులకి. ప్రతిసారి ఈ మగ పురుష రత్నాల్ని తీసుకొని చేస్తున్నా, ఇప్పుడు ఆడపిల్లల్ని దించుతాను దేవుని కృపలో, నా తండ్రి చిత్తం అయితే. నేను చెప్పింది ఇది అర్థమైందా మీకు? పరిచర్య చేయటంలో నంబర్ వన్ చేస్తున్నారు, సువార్త చెప్పటంలో నంబర్ వన్, ఆత్మల్ని రక్షణలో నడిపించడంలో నంబర్ వన్, వీటితో పాటు వాక్యం చెప్పటంలో కూడా రెడీ కావాలి. పరిశుద్ధ గ్రంథాన్ని అనేక చోట్ల అనేక సార్లు ఆ ధ్యానించి అనేక చోట్ల దాచిన దేవుడి మర్మాలను ప్రత్యక్షతలను కనిపెట్టాలి. వాక్యాన్ని అనేక పర్యాలు ధ్యానించాలి. మగ పిల్లలు కూడా తయారు కావాలి, పిల్లలు కూడా తయారు కావాలి. పిల్లలు కూడా వంద మంది సంఘం దాటింది అంటే అందులోంచి ఇక దైవ జనులు లేవాలి, దైవ జనురాండ్రు లేవాలి. అలా లేపకపోతే నేను చెప్తున్నా, నువ్వు ఇరవై సంవత్సరాలు ముప్పై ఏళ్ళు చేసినా సరే ఆ వంద నూట ఇరవై నూట ముప్పై నూట యాభై ఆ లోపే ఆగిద్ది, ఇంకా వెనక్కి పోయిద్ది. కానీ ముందుకు ప్రసక్తి పోయే ఆ ముందుకు పోయే ప్రసక్తే లేదు.